మేడం గారితో మాట్లాడతారండి. ఏమ్మా ఏమ్మా మేడం గారితో మాట్లాడతారండి. ఏమ్మా ఏమ్మా మేడం గారితో మాట్లాడతారండి.
వాళ్ళ పడక మేడం గారితో మాట్లాడేదాకా ఉండట్లేదు కదా. మేడం గారితో మాట్లాడేదాకా గోడ పడగొట్టేస్తున్నారు.
ఏమ్మా మేడం గారితో మాట్లాడతారండి.
మాట్లాడేదైతే వాళ్ళ నాపమనండి, వాళ్ళ నాపమనండి.
గొడవ
మర్యాద
గొడవ గొడవ అంతే, ఎవరికి ఫేవర్ ఉండదు.
మర్యాద అది అందరి అందరి న్యాయం జరగాలి కానీ ఒక్కడే న్యాయం జరగాలి కరెక్ట్ కాదు. నేను అలా కరెక్ట్ కాదు, మమ్మల్ని న్యాయం కాదు.
అందరూ గోల కొట్టాలి కదా.
సరే, ఆవిడకి తెలియదు. ఇప్పుడైనా మీరు మా చెప్పొచ్చు కదా, ఇప్పటికైనా మాట్లాడి ఇట్లా రావాలమ్మా.
కాగితాలు పట్టుకొచ్చి కలుస్తాం అన్నట్టు ఇంకెందుకు అట్ట ఎందుకు కలవలే? ఉత్తప్పుడు వచ్చి కాగితాలు
ఆవిడకి నాకు తెలియదని మాట్లాడుతుంది.
అదే కదా జరిగింది. జరిగిన మిస్టేకా కదా? మీరు మాట్లాడరండి.
అలాంటప్పుడు తప్పు జరిగింది.
తప్పు జరిగిందా లేదా? తప్పు కట్టారా లేదా? ఉత్తప్పుడు అయితే కాగితాలు పట్టుకోవచ్చు.
మీరు ఇంత చేయటం కరెక్ట్ కాదు అసలు, నిజంగా నేను చెప్తున్నా. మీరు ఇంత చేయటం కరెక్టేనా?
కాదక్క, మా నెక్స్ట్ వాళ్ళకి చెప్తున్నారు, మా నెక్స్ట్ వాళ్ళకి చెప్తున్నారు, వాళ్ళందరూ లేరా?
తీసుకొని ఇక్కడ కొట్టాల్సిందే, గుండె పగిలితే పగలదు, పర్వాలేదు.
మాట్లాడిన తర్వాత ఏం చేయాలి కానీ
అసలు ఇంతగానమా కొట్టారు? ఆడవాళ్ళ మీద మగవాళ్ళ మీద కేసు వెళ్ళినా కానీ కేసు చేయరు వీళ్ళు, ఎందుకంటే వాళ్ళకే
మనమే కేసు పెడతాం వెళ్ళి, ఇది సిగ్గుపడేది.
వాళ్ళే కూలగొట్టరా? వాళ్ళే కూలగొట్టరా? అవతల వాళ్ళు అవతల వాళ్ళే కూలగొట్టరా? ఈ ఒక్కిల్లే కూలగొట్టాలనా? వేరే ఇల్లు ఏం కూలగొట్టకూడదా?
నాకేం తెలుసు, నాకు పిలిచారు వచ్చా, నన్ను అడిగితే నేనేం చెప్తా?
సో మీరే కూలగొడుతున్నారు కదా, మిమ్మల్ని అడుగుతారు.
నేను ముట్టుకున్నా నా గోడని, నన్ను అడిగితే నేనేం చెప్తా?
మాది గన్నవరం, గన్నవరం అన్న.
ఆ? మరి ఎక్కడేం పని మీకు? గన్నవరం అయితే ఎక్కడేం పని అంటున్నా.
మాకు గొడవ జరుగుతుంది, వీడియో తీయడానికి వచ్చా, వాళ్ళు తీయమన్నారు.
ఆ. వాళ్ళు ఎందుకు, మీకేం పని అంటున్నా? మీకే ఇప్పుడు లేని పని మీకెందుకు?
పగలు కొట్టొద్దని చెప్పిన, పగలు కొట్టొద్దని చెప్పిన, కూల కొట్టొద్దు చెప్తాను, కూల కొట్టొద్దు. అది
మనం ఒకసారి ఫోన్ చేస్తా.
ఏ పుణ్యానికి వచ్చినాయా మా డబ్బులు? పుణ్యానికి వచ్చినాయా చెప్పు. ఆ పని లేక కట్టాము, పని లేక
ఆ? అన్నా అన్నా మా పిన్ని తను ఇల్లు కట్టేది, మా పిన్ని.
మరి అందరిని ఎందుకు కట్టారని అడగలేదే.
ఓకేనా?
అలాంటప్పుడు వీళ్ళకి నోటీస్ ఇచ్చినప్పుడు మాట్లాడుకోవాలి కదా.
ఉన్న వాళ్ళని పీకలేదే,
రోడ్డు ఇచ్చింది కూడా తెలియదు అన్న.
ఎనిమిది నెలలు అయింది, మాట్లాడుకోవాలి కదా.
ఆ.
కోర్టులో ఉంది, కోర్టులో ఉంది అసలు కట్టే కట్టకూడదు.
పీకలేదే.
మరి అన్ని కోర్టులో ఉన్నప్పుడు కట్టినాయి కదా
అంటే మేము పోయాలో తేలికగా దొరికామా?
అదే అందుకే వచ్చారు.
మేము ఆదివాసి తేలిక దొరికామా?
రీసెంట్గా వేశారు కదా.
రీసెంట్ గా. బాత్రూమ్ ఎప్పుడు వేసారు అన్న? అది తాటాకిల్లు కూలిపోయింది,
మొన్న మొన్న ఇప్పుడే కడుతున్నారు మీరు.
అది
తాటాకిల్లు కూలిపోయింది అన్న. తాటాకిల్లు దగ్గర దగ్గర ఇరవై ముప్పై వేలు అవుతుంది కట్టాలంటే.
మీరు అప్పుడు వర్షంలో చూడాల్సింది, అప్పుడు మీ కళ్ళు లేవా?
నాకేం నాకేందమ్మా మీ రిపోర్ట్ మీ రిపోర్ట్
ఇప్పుడు వచ్చారా? వాళ్ళందరూ లంచాలు ఇస్తే వచ్చారు, లంచాలు ఇచ్చి తీసుకొచ్చారు, అందుకని వచ్చినట్టున్నారు జనాలు. అది
ఆహా, అంటే
మీ రిపోర్ట్లు రమ్మని ఎంతమంది ఫోన్ చేసినా ఒక్కటి రావట్లే మీకు. మీ రిపోర్టర్లు మరి మేమేం చేయాలి? మీ రిపోర్టర్లు అందరికీ ఫోన్ చేశారు, రండిరా బాబు రండిరా అని.
సరేలే, కానీ మీరు అవతల వెళ్ళండి, అవతల వెళ్ళండి. కాదు
నాకేం పట్టింది? నేను కోర్చునమ్మా, నాకెందుకమ్మా?
ఇదేంటి అసలు? చూసామంతా కదా, నువ్వు వెళ్ళొచ్చు కదా మరి. ఏ పని చేసినా ఆ పని చేయొచ్చు కదా. నా ఇల్లు ఇదే, నా ఇల్లు ఇదే, మా ఇల్లు ఇదే మరి. అవును మరి, సరే మమ్మల్ని గుద్దుకోనండి, మనం మమ్మల్ని కూడా చంపమనండి, మమ్మల్ని కూడా చంపమనండి. దాని కూడా సిద్ధమే మేము, మమ్మల్ని కూడా చంపండి, మమ్మల్ని కూడా చంపండి.
గుద్దుకుంటే వెళ్ళిపోతారు.
ఆ గుద్దుకున్నా కరెక్టే. సరే మరి వచ్చిన చంపండి, దాని కూడా సిద్ధమే, చంపండి చంపండి మరి. ఆ దేవస్థాన భూములన్నీ లేవా? ఆ దేవస్థాన లేపు, దాన్ని లేపు. దాన్ని లేపు. ఆ భవనం ఐదు ఎకరాలు, ఐదు ఎకరాలు భూమిని కట్టించి దాన్ని లేపు.
బాధ్యత.
సార్, మొగోళ్ళు కొట్టొద్దు సార్, మొగోళ్ళు.
మేము ఇల్లు కట్టుకోవడానికి ఇల్లు ఇల్లులు కొద్దిగా కూలిపోయి ఉన్నాయి. మేము ఇంతకు ముందు నుండి ఇరవై సంవత్సరాల నుండి ఉంటున్నాం. మేము ఇరవై సంవత్సరాల నుండి ఉంటున్నాం. పూరు గుడిసెలో ఎలా ఉండాలని మేము ఇల్లు కట్టుకుందాం అనేసి రేకులు వేసుకుందామని అనేసి అనుకున్నాం. మేము అనుకుంటే మేము వేసుకుంటామంటే మా అక్క వాళ్ళ ఇల్లు వచ్చి కూలగొట్టారు. దేవస్థానం ఈవో గారు వచ్చి మొగోళ్ళని తీసుకొచ్చి మొగోళ్ళందరినీ మా ఆడవాళ్ళ మీదకి పంపించి కొట్టించి అందరినీ ఇల్లంతా కూలగొట్టేసి ఇచ్చింది. మళ్ళీ ఆమె వచ్చి మళ్ళీ ఇల్లు కట్టడానికి వీల్లేదు, ఇక్కడ మా దేవస్థానం స్థలం మాది, నీకెవరిచ్చారు హక్కు అనేసి దౌర్జన్యం చేసింది. పోలీసులను తీసుకొచ్చి వేరే వాళ్ళని తీసుకొచ్చి అసలు ఇక్కడ కట్టొద్దు మీరు ఇల్లు, ఇల్లు కట్టడానికి మీకు పర్మిషన్ ఎవరిచ్చారు, హక్కు ఎవరిచ్చారు మీకు, మీకు ఉండటానికి వీల్లేదు, ఖాళీ చేస్తారా నేను ఖాళీ చేయాలా అని కూర్చుంది వచ్చేసి.
బునాది దొక్కించి గోడ కడదామని గోడ లేపుతా ఉన్నాం. లేపాం, చాలా వరకు లేపాను, రోజులు రాలేదు. ఒకసారి వచ్చారు బునాది దొక్కినప్పుడు, వస్తే ఆఫ్ చేయమన్నారు. నెల రోజులు ఆఫ్ చేసి ఎట్టుండాలని కడుతున్నా. పూరు గుడిసెలో గుడిసె కూలిపోయిందని కడతా ఉంటే బునాది లేపి గోడ కట్టాం. నిన్నొచ్చి కూల కొట్టించింది మొత్తాన్ని. మొగోళ్ళని తీసుకొచ్చి కూలోళ్ళని తీసుకొచ్చి కొట్టించింది. మేమైతే ఎవరు ఆడవాళ్ళమే ఉన్నాం, ఒక పది మంది కూడా ఉండలేదు మేము ఆడవాళ్ళం. వాళ్ళందరు కూలోళ్ళని తీసుకొచ్చి కొట్టించి ఇల్లు మొత్తం కూలగొట్టిపోయారు.
కొట్టిన దగ్గర కూడా చూపియండి.